ఆంధ్రప్రదేశ్లో వైకాపా నాయకులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో ఈ ఒక్క వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది. ఆ ఆడియో వింటే ఎలాంటి రౌడీయిజం చేశారో అర్థమవుతుంది. అధికారం లేకపోతేనే ఇంత దారుణంగా బూతులు మాట్లాడుతున్నటువంటి వీరు అధికారంలో ఇంకా ఎంతమందిని చంపించారో ఎంతమందిని బెదిరించారో తెలియనటువంటి పరిస్థితి. పల్నాడు జిల్లాలోని రేమిడిచెర్ల విఆర్ఓపై అయితే ఒక వైకాపా నాయకుడు నారాయణ రెడ్డి అంటే అతని పేరు, ఆ విఆర్ఓ పేరు వచ్చేసి అరుణ్ రెడ్డి. వీళ్ళిద్దరూ రెడ్డిసే. అయితే ఇక్కడ ఆయనపై విరుచుకు పడుతున్నాడు ఈ వైకాపా నేత. నువ్వు రెడ్డివని మాత్రమే ఇన్ని రోజులు ఆలోచించాను, ఇప్పుడు నా సర్టిఫికేట్ కనుక నా ఇంటికి తేకపోతే గంటలోన నీ తలకాయ గుమ్మడికాయలాగా సచివాలయానికి కడతాను, లేదా సచివాలయానికి ఊరేసేస్తాను అంటూ ఆ కన్వీనర్ అయితే భయపెడుతున్నాడు. ఆ వైకాపా కన్వీనరు నారాయణ రెడ్డి. ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూడండి. అంటే విచ్చలవిడిగా నిర్భ నిర్భయంగా బెదిరిస్తున్నారు. ఆ వీడియో కూడా ఇప్పుడు బయటకు వచ్చింది. ఇది ఎక్కడి నుండి
నువ్వేమనుకుంటున్నావు? ఇమ్మీడియట్ నాకు అది ఆ సర్టిఫికేట్ రావాలి. నువ్వేం చేస్తావు నాకు అనవసరం. నువ్వు ఏడున్నా సరే ఎందుకు వచ్చా తెచ్చిపో. నిన్ను సచివాలయానికి ఉరేస్తా. నువ్వేమనుకుంటున్నావు? ఇప్పుడు దాకా రెడ్డి అన్న గౌరవం మీద నిన్ను వదిలేసా. నేను నా ఇంట్లో ఫైల్ ఇస్తే నా చేయకుండా పోయినా నీకు ఎంత?
నేను వచ్చేసరికి ఎంఆర్ వెళ్ళిపోయారండి.
ఉన్నప్పుడు ఏం చేసినావు?
ఉన్నప్పుడు రేషన్ షాప్ ఎంక్వైరీకి వచ్చాం, పదకొండు నెంబర్ షాపు.
నా నేను ముఖ్యా వాడు ముఖ్యా నీకు? ఒక గంట లోపల నా పని చేయకపోతే సచివ అరే గుమ్మడ గుమ్మడికాయ కట్టినట్టు కడతా నిన్ను.
నేను సంతకం పెట్టి.
ఇది ఒక విఆర్ఓ అని లేదు, ఎంఆర్ఓ అని లేదు, ఏ పరిస్థితులు లేదు. అంటే అధికారమని అధికారం ఉన్నా లేకపోయినా, వాళ్ళ పెద్ద అధికారులైనా చిన్న అధికారులైనా చిన్న వ్యక్తులైనా సరే అందరికీ గౌరవం ఇవ్వాలి కదా. ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా? దూడ కూడా చేలోనే మేస్తుంది. ఆ విధంగా ఉంది ఇప్పుడు వైకాపా పరిస్థితి.